విశ్వకర్మ జయంతి వేడుకలు పల్నాడు జిల్లా నరసరావుపేట స్థానిక పల్నాడు బస్టాండ్ సెంటర్లో ఉన్న విశ్వకర్మ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసిన విశిష్ట అతిథి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఎనిమిదవ తరం ముని మనవడు శ్రీ వెంకటాద్రి స్వామి గారు వారు విచ్చేశారు. వారు ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు భక్తులకు ఇచ్చారు. దీనికి విశిష్ట అతిథిగా శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు విశ్వబ్రహ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు అనుసరించి తదనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి నిర్వహించిన పల్నాడు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సుతారం వాసు, సెక్రటరీగా బొప్పూడి సాయి, ట్రెజరర్గా వేములూరి రాంబాబు, ఉపాధ్యక్షుడు కె హేమలోచనాచారి, బంగారు సైదాచారి, గౌరవ అధ్యక్షులు కనపర్తి నాగార్జునాచారి, సలహాదారుడు పామర్తి కోటేశ్వరరావు, ఏ గోపీనాథ్, వై శివనారాయణ మొదలైన వారు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పూలేయకూడదమ్మట, పూలేయకూడదమ్మట.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
ఓన్లీ పాలాభిషేకం అంటే పాలాభిషేకం చేయండి. ఇద్దరు ముగ్గురు పట్టుకోండి. స్వామి నువ్వు కూడా పట్టుకోమ్మా, చిన్న స్వామి అట్లా పట్టుకో నువ్వు కూడా.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
అందరూ చూడండి.
సార్ ఇక్కడ.
ఈ రోజు పన్నెండు గంటలకు భోజన కార్యక్రమాలు కలవు. కావున ప్రతి ఒక్క విశ్వకర్మ తమ తమ కుటుంబాలతో విచ్చేసి శ్రీ భగవాన్ పొందవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు వీరాట్ విశ్వ బ్రాహ్మణ సంఘం నరసరావుపేట. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నరసరావుపేట నియోజకవర్గ శాసన సభ్యులు డాక్టర్ చదలవాడ శేషగిరిబాబు గారు ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు. ఇట్లు నరసరావుపేట విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సుతారం వాసు గారు మరియు సెక్రటరీ బొట్టూరి సాయి గారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ మన ప్రియతమ నేత భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ అందరం కూడా నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చే ఏర్పాటు అయిన తర్వాత మన ప్రీతమ నాయకుడు, మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా ప్రీతమ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తున్న నరేంద్ర మోడీ గారి పుట్టినరోజుకి అందరూ కూడా విజయవంతంగా జరుపుకోవడం, వారి శుభాకాంక్షలు తెలియజేయడం చాలా గొప్ప విశేషం. అదేవిధంగా ఇవాళ పోతులూరి వీరబ్రహ్మం గారి మఠం దగ్గర పీఠాధిపతి వాళ్ళు రావడం జరిగింది నరసరావుపేట పట్టణానికి. ఇటువంటి కార్యక్రమాలు విశ్వకర్మ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విశ్వకర్మ జయంతి రోజు అదేవిధంగా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. రెండు కలిపి ఘనంగా చేసుకున్నందుకు మరి కార్యక్రమానికి విచ్చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా విశ్వకర్మ గారి జయంతి సందర్భంగా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన విశ్వ విశ్వబ్రాహ్మణ సంఘానికి అదేవిధంగా విశ్వకర్మలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మైన శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ యజ్ఞ మహోత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుకోవడం మన అందరికీ శుభదాయకం. తదుపరి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ ఉత్సవాలు జరగడం ఈ సంవత్సరం మాత్రము ఒక రాష్ట్ర పండుగగా మన ప్రభుత్వం ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయము. వారు కూడా శ్రీ విరాట్ భగవానుడు మరియు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య ఆశీస్సులతో ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ, అలాగే మా విశ్వకర్మ సోదర సోదరులు కూడా ప్రత్యేకంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.